Hi friends, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో మిరపకాయ బజ్జీ చేయబోతున్నాం. శనగపిండి హాఫ్ కేజీ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సోడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఓమా ఇలా నలిచి ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి. జారుగా కలపాలి, ఉండలు లేకుండా కలపాలి, బాగా కలపాలి. ఒక కంచుడు పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఇలా మిర్చిని ఇలా ముంచి ఆయిల్లో వేయాలి. ఇలా మిర్చి ముంచి ఆయిల్లో వేసి తింటే ఉంటుంది. ఇలా సగం వేపుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైం కాల్చాక ఇట్లా తీసుకోవాలి. గుమగుమలాడే మిరపకాయ బజ్జీలు రెడీ.